Hello, welcome to our channel. Vijayawada Sessions Court సంచలన ఆర్డర్ ఇచ్చిందండి. 11 కోట్లు 11 కోట్లని 2-3 రోజుల నుంచి నానా యాగి చేస్తున్న పచ్చ కుక్కల దవడ పగిలేలాగా ఆర్డర్ ఇచ్చింది. మరీ ముఖ్యంగా ఎల్ముండల సాంబిగాడిని ఇప్పుడు ఏం మెట్టుతో కొట్టాలో మీరే డిసైడ్ మీరే చేసుకోండి. ఇంకా లాస్ట్లో వాడి వీడియోను చూపిస్తాను, వాడు ఏం మాట్లాడుతున్నాడు. ఈరోజు నా దృష్టికి ఆ ఆర్డర్ కాపీ వచ్చింది. In the court of the Honorable Special Judge for trial of SPE and SPE cases, cum 3 Additional District and Sessions Judge at Vijayawada, crime number 21 of 2024 of CID Mangalagiri, between the state of Andhra Pradesh represented by Additional Superintendent of Police Special Investigation Team and Kasireddy Rajshekhar Reddy and others. Memo filed on behalf of the accused number 1. Accused number 1 అంటే ఈ కేసులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఏం జరిగింది అంటే, it is submitted that on 1st of August 2025, when the accused persons were produced before this honorable court physically, the accused number 1 submitted before this honorable court that the police have shown false seizure of 11 crore rupees from a farmhouse situated in Kachavaram village, Shamshabad Mandal, RR district. So ఇక్కడ సిట్ వాళ్ళు 11 కోట్లు దొరికిందని ఒక ఫాల్స్ సీజర్, అంటే ఏదో స్వాధీనం చేసుకున్నాం 11 కోట్లు అనేది ఒక అబద్ధపు మాటలాగా చెప్తున్నారని చెప్పేసి అక్యూజ్డ్ నెంబర్ 1 రాజ్ కసిరెడ్డి కోర్టు ముందర చెప్పారు. It is the case of the prosecution that the accused number 1 has preserved the alleged cash secretly during period prior to June 2024. So SIT వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ 11 కోట్ల డబ్బును జూన్ 2024 కంటే ముందు ఈ అక్యూజ్డ్ నెంబర్ 1 రాజ్ కసిరెడ్డి అనే అతను ఎక్కడో ఫామ్ హౌస్లో, ఎక్కడంటే కాచవరం విలేజ్ శంషాబాద్ మండలంలో ఉన్న ఫామ్ హౌస్లో ఎక్కడో బియ్యం బస్తాల వెనకలో ఏదో దాచిపెట్టాడు అని చెప్పేసి సిట్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే దొరికింది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. However, the accused number 1 expressed suspicion that the police have planted the currency notes which were printed subsequent to June 2024 and requested the Honorable Court to get the serial numbers of the currency notes noted by the investigation agency. ఇది కీలక పరిణామం. సో రాజ్ కసిరెడ్డి అతను లేకపోతే అతని తరపు న్యాయవాదో ఏమి చెప్పారంటే కోర్టుకి, మాకు అనుమానాలు ఉన్నాయి, పోలీసులే అక్కడ డబ్బులు పెట్టి ఏవో డబ్బులు దొరికాయని చెప్పేసి అబద్ధాలు ఆడుతున్నారు, ఇంకా వ్యక్తిగత కారణాల వల్ల అబద్ధాలు ఆడుతున్నారా, ప్రెషర్స్ వల్ల ఆడుతున్నారా, ఏదో మసిపూసి మారేడుకాయ చేయడానికి ఆడుతున్నారా అన్నది మనకు తెలియదు. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను అక్కడ డబ్బులు దాచుకోలేదు, ఆ డబ్బు నాది కాదు, అండ్ జూన్ 2024కు ముందే నేను దాచుకున్నా అంటారు కదా. ఆ కరెన్సీ నోట్ల కట్ట పైన ఉండే నంబర్స్, ప్రతి కరెన్సీ పైన ఒక నంబర్ ఉంటుంది, యూనిక్ నంబర్. ఏ రెండు కరెన్సీల పైన ఒకే నెంబర్ ఉండదు. ఆ నెంబర్ను బట్టి ఆ కరెన్సీ నోట్లు ఎప్పుడు ముద్రించబడ్డాయో కూడా మనం తెలుసుకోవచ్చు. సో మాకు అనుమానాలు ఉన్నాయి, జూన్ 2024కు ముందే నేను దాచుకుంటే ఖచ్చితంగా అన్ని కరెన్సీ నోట్లు కూడా జూన్ 2024కు ముందే ప్రింట్ అయినట్టు ఉండాలి. సో తర్వాత ప్రింట్ అయిన నోట్లు అక్కడ ఉన్నాయంటే అక్కడ పోలీసు వాళ్ళే కావాలని పెట్టి ఏవో సృష్టిస్తున్నారు అని కోర్టుకు తెలుస్తుంది. కాబట్టి నేనైతే పెట్టలేదు, నా డబ్బులు కాదు అవి. సో మీరు ఏం చేస్తారంటే ఆ కరెన్సీ నోట్లు ఎప్పుడు ముద్రించారో కనుక్కోండి, అలా కనుక్కునేలాగా సిట్టును ఆదేశించండి అని చెప్పేసి కోర్టును రిక్వెస్ట్ చేశారు అక్యూజ్డ్ నెంబర్ 1 అండ్ అతని తరపున ఉన్న న్యాయవాదులు. It is further submitted that the investigating agency stated to have obtained permission from the Honorable Court for depositing the alleged 11 crores of cash in bank. So investigation authority వాళ్ళకి, ఆ ఏజెన్సీ వాళ్ళకి కోర్టు నుంచి పర్మిషన్ వచ్చింది 11 కోట్లు బ్యాంకులో డిపాజిట్ చేయడానికి. It is submitted that on behalf of accused number 1, a petition was filed with a prayer to appoint an advocate commissioner to record the serial numbers of all the currency notes allegedly seized by the SIT and videography the said process and produce the said footage before this honorable court and take such other steps as required for keeping the track of the money seized by the respondent and pass such other orders. So వాళ్ళు అడిగారు, ఎవరు? అక్యూజ్డ్ నెంబర్ 1 అతని తరపు న్యాయవాది అడిగారు, ఒక అడ్వకేట్ కమిషనర్ని అపాయింట్ చేసి videography తీసి ఆ వీడియోగ్రఫీని మా ముందు సబ్మిట్ చేయమని వాళ్ళు అడిగారు. కాబట్టి ఆ అడగడం కూడా సహేతుకంగా ఉంది అని చెప్పి కోర్టు చెప్పింది. The information regarding the said petition has reached to the investigation officer, and the investigating officer, that is Srihari, has personally appeared before the honorable court and represented that the case was already deposited in State Bank of India. I think అది కేసు కాదు, క్యాష్ అనుకుంటా, అదేదో typo error. The cash was already deposited in State Bank of India Machavaram branch on 1st August 2025 itself. So ఇక్కడే అసలు తిరకాసుంది. ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గారి పేరు శ్రీహరి. వారు కోర్టు ముందు అపీర్ అయ్యి, అరే రే రే రే, మీరు ఎప్పుడు చెప్తున్నారా, మేము ఆల్రెడీ బ్యాంకులో డిపాజిట్ చేశామే, అది కూడా 1వ తేదీ డిపాజిట్ చేశామే అని చెప్పేసి వాళ్ళు అన్నారంట. అప్పుడు తర్వాత ఈ కోర్టు ఆర్డర్లో ఏముందంటే, however, it is learned that the investigating agency has not yet deposited the cash in bank, and in view of the suspicion and foul play expressed by the accused number 1, the investigating agency has been making hectic efforts hurriedly To replace the currency notes in order to alter, tamper and screen the evidence. ఆ డబ్బుల్ని ఇంకా డిపాజిట్ చెయ్యలేదు, చేస్తారేమో, మార్పులు చేర్పులు చేస్తారేమో అని చెప్పేసి అక్యూజ్డ్ నెంబర్ 1 వాళ్ళు భయపడుతున్నారు. మాకు తెలిసినంత వరకు ఇంకా అవి డిపాజిట్ అవ్వలేదు. కాబట్టి if such attempt is allowed to be made by the investigation agency, the accused number 1 will be put to great injustice and hardship. ఒకవేళ నోట్లన్నింటినీ కలిపేసి ఆ బ్యాంకుకు తీసుకెళ్లి కలగాపులగం చేస్తే మనం అక్యూజ్డ్ నెంబర్ 1కి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాము. Will be put to great injustice and hardship, అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము, మనం అతన్ని గొర్రెల్ని చేసిన వాళ్ళం అవుతాము, అంటే ఏదో బకరాను చేసిన వాళ్ళం అవుతాం. అంటే ఇంకా వాడుక భాషలో చెప్పాలంటే కరెక్ట్గా బకరా అనకూడదు. సో హార్డ్షిప్ అంటే ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము అని చెప్పేసి కోర్టు చెప్పింది. అండర్ these circumstances, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని, it is expeditious in the interest of justice to direct investigating agency to direct the manager, State Bank of India, Machavaram Branch, Vijayawada, to keep the currency notes intact which are seized in connection with the subject crime separately without mixing with other currency notes available in the bank. So court మన మాచవరం బ్రాంచ్లో ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేనేజర్కి మీరు డైరెక్ట్ చేయండి అని చెప్పేసి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి చెప్పింది. ఏమని? మిగతా నోట్లతో ఈ నోట్లను కలపొద్దు, కలగా పులగం చేయొద్దు. 11 కోట్లు ఏ డినామినేషన్స్లో అయితే వచ్చాయో అవే నోట్లను వీడియోగ్రాఫ్ చేసి, అంటే రికార్డింగ్ చేసి మా ముందు ప్రవేశపెట్టాలి. It is submitted that the said action will not cause any prejudice to the process of investigation. అలా వీడియోగ్రఫీ తీసి ఆ నోట్లను లెక్క పెడితే ఈ జరుగుతున్న ఈ ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి ఆటంకం కలగదు. అదేమి మనం ముందే తీసుకున్న నిర్ణయం కాదు. కాబట్టి ఇరుపక్షాల వాళ్ళకి సమన్యాయం కలిగేలాగా చూడడమే కోర్టు పని. అక్యూజ్డ్ అయినంత మాత్రాన అతను ఏమీ నేరం చేసినట్లు కాదు. కాబట్టి మనం అతనికి కూడా సహకరించాలి. మీరు ఆ నోట్ల కట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని సపరేట్గా పెట్టమని చెప్పండి, లెక్కించమని చెప్పండి, వీడియో తీయమని చెప్పండి, నెంబర్లు ప్రూఫ్ పెట్టుకోమని చెప్పండి అని చెప్పేసి క్లియర్గా కోర్టు అక్యూజ్డ్ నెంబర్ 1 చేసుకున్న విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని ఆర్డర్ ఇచ్చింది. ఆ కోర్టు వారు ఆర్డర్లో ఒక పదాన్ని కూడా నొక్కి మరీ వక్కాణించారు. అదేంటంటే ఎక్స్పెడిషియస్. ఎక్స్పెడిషియస్ అంటే స్పీడీగా, ఇమ్మీడియట్గా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా videography తీయండి, అది చాలా కీలకం కాబోతుంది ఈ కేసులో. ఎక్స్పెడిషియస్ మళ్ళీ చెప్పారు చూడండి, it is expeditious in the interest of justice to direct investigating agency to direct the manager, State Bank of India, Machavaram Branch, Vijayawada, to keep the currency notes intact which are seized in connection with the subject crime separately without mixing with other currency notes available in the bank. It's expeditious అన్నారు. అంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ పని చేయండి ముందు.
మిగతా వాటిని పక్కన పెట్టి దీన్ని ముందు చూడండి అని చెప్పేసి కోర్టు చెప్పారు. It is therefore prayed that this honorable court may be pleased to direct the manager, State Bank of India, Machavaram Branch, Vijayawada, to keep the currency notes which are seized in connection with the subject crime separately without mixing with other currency notes available in the bank అని చెప్పేసి ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు. సో కోర్టు కూడా సీరియస్గా తీసుకుంది. అక్యూజ్డ్ నెంబర్ 1 ఏవైతే అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడో వాటిని పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకు మనం ఆ కరెన్సీ నోట్లు జూన్కు ముందు ప్రింట్ అయ్యాయా అంటే జూన్ 2024 ముందు ప్రింట్ అయ్యాయా, జూన్ 2024 తర్వాత ప్రింట్ అయ్యాయా అనేది మనం ఎందుకు తెలుసుకోకూడదు? అక్కడే డొల్లతనం బయటపడుతుంది కదా అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అన్నాడంట, లేదు లేదు అది మేము సబ్మిట్ చేసి మిక్స్ అవుతుంది అంటే, లేదు లేదు మీరు ఇమ్మీడియట్గా బ్యాంక్ మేనేజర్కి చెప్పి ఆ నోట్లను పక్కనే పెట్టమని చెప్పండి, హుటాహుటిన ఈ పనులు చేయాలి, అన్ని కలగాపులగం చేయకూడదు అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు కోర్టు వారు. చూద్దాం ఏం జరుగుతుందో. అంటే రోజుకొక కొత్త కథ, కొత్త డ్రామా రావడము, పచ్చ మీడియాలో ఒక 20-30 డిబేట్లు పెట్టడము, ప్రజలకు ఎవరో బిగ్ బాస్ దగ్గరికి డబ్బులు పోయినాయని ఒకసారి, కార్లో రిసిప్ట్ దొరికింది ఒకసారి, లేకపోతే ఏదో బంగారు బిస్కెట్లు వచ్చినాయని ఒకసారి, టన్నులు టన్నులు బంగారం అని ఒకసారి, అంతా ఆ మహానాయకుడి దగ్గరికి వెళ్ళినాయని ఒకసారి, ఎలక్షన్లో ఖర్చు పెట్టినారని ఒకసారి, 3,500 కోట్లని ఒకసారి, 1000 కోట్లని ఒకసారి, 140 కోట్లని ఒకసారి, ఎలక్షన్స్ కోసం ఇంత ఖర్చు పెట్టినారు, అంత చేసినారు, ఇంత చేసినారని ఒకసారి, ఇప్పుడు చివరికి చూస్తే 11 కోట్లని ఇంకోసారి, అది కూడా ఎవరో చెప్పినారని. ఇప్పుడు ఏదైనా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే ఆ జరిగే ఇన్వెస్టిగేషన్ని అలా జరగనివ్వడమే మనం చేయాల్సిన పని కదండి. నేను కూడా అందుకని ఎప్పుడు కూడా ఒకటి రైటా రాంగా నేను ఎప్పుడు చెప్పలే, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది జరగనీరా భయ్, మాకైతే అత్యంత విశ్వాసం నమ్మకం ఉంది, కడిగిన ముత్యంలాగా ప్రతి ఒక్కరు బయటకు వస్తారు, ఇదంతా డొల్లా ఏం లేదు అని మా వర్షన్ మేము చెప్తున్నాం. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, కోర్టులు వాటి పని అవి చేస్తున్నాయి. మధ్యలో బొగడాగాళ్ళు ఉంటారు చూడండి, ఆ బొగడాగాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరం. ఆ బొగడాల్లోకి నెంబర్ 1 బొగడాగాడు ఈ ఎల్ముడల సాంబిగాడు. వీడు ఏదో వీడే మొత్తంగా నిర్ణయాలు వీడే తీసుకుని, చట్టాలని వీడే చేతిలోకి తీసుకుని, వీడే డిసిషన్స్ తీసుకునేటట్టు నిన్న ఒక మాట అన్నాడు. నిన్న వచ్చిన డిబేటు కోర్టు పడేలు పడేలని ముఖం పగలగొట్టింది. తపేలా బాహుబలి అంటారు చూడు, వాని ముఖమే సొట్టలు పడిన తపేలా సొట్టలు పడిన బాహుబలి లాగైంది కోర్టు కొడితే దవడకేసి. వాడు ఏమన్నాడో నిన్న అదే విని ముగించేద్దాం. మళ్ళీ మీరు కూడా దవడకేసి కొట్టండి, వాడు దవడకేసి లాగి లాగి కొట్టండి. Welcome to our channel అనడానికి కూడా నోరు తిరగకూడదు. ఏమన్నా కావాలంటే నేను సర్జరీ చేస్తాను, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మా ఎల్ముండల సాంబిగాడు ఏమంటున్నాడో ఒకసారి వినండి.
తీగల బ్రదర్స్ దగ్గర వారి ఫామ్ హౌస్ లో నోట్ల కట్టలున్నాయని ఎవరు చెప్పారు? సిట్ చెప్పలేదు సార్, ఎవరో తెలుగుదేశం వాళ్ళు చెప్పలేదు సార్, జనసేన నాయకులు చెప్పలేదు సార్, వీర మహిళలు చెప్పలేదు సార్, బీజేపీ చెప్పలేదు సార్.
నువ్వు చెప్పినావా?
A40గా ఉన్న వరుణ్ అనే వ్యక్తి అక్యూజ్డ్ నెంబర్ 40, అతను పలానా దగ్గర డబ్బులున్నాయని చెప్పాడు. బియ్యం బస్తాల మాటన ఉన్నాయని చెప్పాడు. బియ్యం బస్తాలు పక్కన తీసేయమన్నాడు. కరెక్ట్ గా అతను ఎక్కడైతే చెప్పాడో అక్కడే డబ్బులు దొరికినాయి.
ఓకే.
దొంగ డబ్బులు దొరికినాయి. దానికి ఏవేవో చెప్తున్నారు. నోట్ల కట్టల్లో నోట్ల మీదంట 2024 తర్వాత ఓకే ఓకే, ఇదే నేరస్తులను పట్టుకునే మార్గం. డబ్బు దొరికిన ప్రతి ఒక్కడు నేను ఇప్పుడు సంపాదించింది కాదు ఎప్పుడో సంపాదించింది అని ఒకటి చెప్తాడు. ఇది నోట్లు ఎప్పుడు ప్రింట్ చేశారు? దొంగలు తప్పించుకోవడానికి మార్గం వెతుకుతున్నారు.
ఒరే ఏ మెట్టుతో కొట్టాలరా? నిన్న నువ్వు డిబేట్లో ఇది చెప్పినావు, ఈరోజు కోర్టే ఆర్డర్ ఇచ్చిందిరా, ఆ నోట్లను కలపొద్దు, ఆ నోట్లను videography తీయండి అని చెప్పేసి కోర్టే సంచలన తీర్పిచ్చింది. ఇప్పుడు చెప్పురా, నిన్ను ఏ మెట్టుతో కొట్టాలా? ఓ అదే పట్టుకునే విధానము అలా కాదంట, వరుణ్ ఎవడో చెప్పినాడంట, ఇంకా పట్టుకోవాలంట. అయిపోయింది అయిపోయింది, ఇంకా అంతే, శిక్ష వేసేయాలదా? ఒరే ఇంకా నువ్వే అన్నిరా, నువ్వే జడ్జు, నువ్వే పోలీస్ ఆఫీసరు. ఏదో ఒక సినిమాలో, ఏదో రాజశేఖర్ సినిమాలో ఏదో వెనకాల అన్ని ఫోటోలు పెట్టుకుంటాడు, ఒకటి లాయర్ లాగా ఒకటి పోలీస్ లాగా, వాడికి ఇష్టమంట అట్లా ఫోటోలు పెట్టుకుంటాడు ఆ సినిమాలో హీరో వెంకటేష్ ఎవరో ఎవరో ఏదో సినిమాలో ఆ టైప్లో. కానీ నువ్వేరా నిర్ణయాలు నువ్వే తీసుకో, జడ్జిమెంట్ నువ్వే తీసుకో, ఇంకా బేడీలు కూడా తీసి పట్టుకుంటాడా ఎవరు వస్తే వాడికి బేడీలు వేయడానికి, దవడ పగలగొట్టే వాళ్ళు లేకోకుండా. కాదురా ఎల్ముండలుగా, నిన్నే అడుగుతున్నా చెప్పు. నేను నీకు ఒక సంవత్సరం కిందట డబ్బులు ఇచ్చినాను, ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయని చెప్తాను. Maybe the money was planted there. So దాంట్లో ఏ నెంబర్స్ ఉన్నాయి, ఎప్పుడు ప్రింట్ అయ్యాయో తెలుసుకోమని నువ్వు చెప్తే నేను కాదన్నా అనుకో, తప్పు ఎవరిదైతే ఎల్ముండలుగా? ఒకసారి నువ్వే చెప్పురా. ఇప్పుడు అంత భయం ఎందుకురా? ఇప్పుడు ఆ దాంట్లో నంబర్లు ఏమేమి ఉన్నాయి, అవి ఎప్పుడు ప్రింట్ అయినా తెలుసుకుంటే మీకు భయం ఎందుకు? జూన్ ముందు నుంచి అక్కడే ఉన్నాయంట డబ్బులండి, జూన్ 2024 ముందు నుంచి అక్కడే ఉన్నాయంట. అయితే ఖచ్చితంగా తర్వాత ప్రింట్ అయిన నోట్లు ఉన్నాయనుకోండి, మొత్తం బోగస్. అంతకుముందు ప్రింట్ అయిన నోట్లున్నా అదేం ఫైనల్ కాదు, ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ జరగాలి. అప్పుడు ఏముంది, ఆరోపించే వాళ్ళు ఆరోపిస్తారు. రాజకసిరెడ్డి చెప్తున్నాడు నావి కాదు డబ్బులు అని, సిట్టు వాళ్ళే తీసుకెళ్ళి అక్కడ పెట్టారేమో అని చెప్పేసి రాజకసిరెడ్డి చెప్తున్నాడు. జరగని మొత్తం ఇన్వెస్టిగేషన్ జరగని. ఎప్పుడో సంవత్సరం కిందట పెట్టిన డబ్బులు అక్కడే ఉన్నాయంట, అది ఎవరిదో ఫామ్ హౌస్ అంట, చెప్పింది ఎవడో అంట. కానీ నెంబర్లు కనుక్కోమంటే, ఎప్పుడు ప్రింట్ అయిందో కనుక్కోమంటే మాత్రం వీళ్ళ కోపం వస్తుందట ఎల్ముండల గారికి. అరే ఎల్ముండల తప్యాలా బోగోలి కొడితే దవడ పగులుతుంది. నువ్వు కోర్టు కంటే నువ్వు గొప్పడివిరా, కోర్టులు చెప్పేదానికంటే నువ్వు చెప్పింది మేము నమ్మాలనా? మెట్టుతో కొట్టండి. ఇప్పుడు మీ అందరు కూడా ఒక్కొక్కసారి ఎట కొడతారో మీ ఇష్టం, కొట్టండి. అది.